హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R Agriculture Land Jangaon. ఈరోజు హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్ళే హైవే, హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్ళే నేషనల్ హైవే అండి ఇది. ఈ నేషనల్ హైవే నుండి బరాబర్ ఒక ఎనిమిది వందల మీటర్ల దూరంలో విలేజ్ టు విలేజ్ రోడ్డు ఇది. విలేజ్ టు విలేజ్ అన్ని వెంచర్లకు అన్ని విలేజ్ వేరే విలేజ్కి వెళ్ళే రోడ్ అండి ఇది. ఈ నక్ష రోడ్డుకి బరాబర్ ఈ హైవే నుండి ఒక ఎనిమిది వందల మీటర్ల దూరంలో జనగాం. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవే హైవే నుండి జస్ట్ మనకు ఒక కిలోమీటర్ దూరంలో మనకి ఇక్కడ వరకు అన్ని వెంచర్లు అండి. ఇక్కడ నుంచి వెళ్ళి పొలాలు స్టార్ట్ అవుతుంది. ఆ హైవే నుండి కేవలం మనకు ఒక కిలోమీటర్ దూరంలో మనకు రోడ్ ఫేసింగ్ ఎక్కువ, డెప్త్ తక్కువ. ఇక్కడ నుంచి ఆ కార్ వరకు అంత ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. ఇదంతా ఇదంతా నక్షపానాది రోడ్డు. మనకు సైట్ వచ్చేసి ఈ ఇక్కడ నుంచి వెళ్ళి ఆ వెనక కడీలు ఉన్నాయి కదా అక్కడ వరకు, ఇక్కడ నుంచి వెళ్ళి ఆ కార్ అంతా రోడ్ ఫేసింగ్. మనకు పదిహేను గుంటల సైట్ వచ్చింది. మనకు హైవేకి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో నక్షపానాది రోడ్ కానుకొని మనకు రోడ్ ఫేసింగ్తో ఎక్కువ, డెప్త్ తక్కువతోటి పదిహేను గుంటలు. మనకు యాదాద్రి టెంపుల్కి కేవలం ఒక నాలుగు ఐదు కిలోమీటర్ల దూరంలో, హైవేకి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ ఉప్పల్ నుండి మాత్రం ఒక యాభై కిలోమీటర్ల దూరంలో. సైట్ కంప్లీట్గా రెడ్ సైడ్లో ఉంది, రెడ్ సైడ్లో ఉంది. క్లియర్ టైటిల్, మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఎవరన్నా తక్కువ బడ్జెట్లో తక్కువ ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. వెనుక తోట హద్దండి, వెనుక తోట ఉంటుంది. ఆ కడీలు ఇక్కడ నుంచి అక్కడ దాకా చిన్నగా farm house, guest house purpose కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇక్కడ దాకా ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. హైవే నుండి కేవలం ఒక మనకు కిలోమీటర్ మాత్రమే వస్తుంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఒక ఐదు ఐదు గుంటలు కావాలన్నా తీసుకోవచ్చు. చిన్నగా ఫామ్ హౌస్ పర్పస్ కట్టుకున్న వాళ్ళకి మాత్రం దీనికి అంతే మంచి ఛాన్స్ ప్రాపర్టీ అయితే లేదండి. చుట్టూ పొలాలే ఉంటుంది, మంచి వాతావరణము, డెప్త్ తక్కువ, రోడ్ ఫేసింగ్ ఎక్కువ.